ముమ్మిడివరం నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన ప్రియతమ నేత దాట్ల సుబ్బరాజు అభినందనలు తెలియజేస్తూ అమలాపురం పార్లమెంట్ బీసీసీఎల్ అధ్యక్షుడు వాడ్రేవు వీరబాబు ఆధ్వర్యంలో తాళ్లరేవు మండలం కోరంగి గ్రామంలోని పెద్దబొడ్డు వెంకటాయపాలెంలో ఆయన నివాసంలో అభిమానుల మధ్య కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ముమ్మిడివరం నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన ప్రియతమ నేత దాట్ల సుబ్బరాజు అభినందనలు తెలియజేస్తూ అమలాపురం పార్లమెంట్ బీసీసీఎల్ అధ్యక్షుడు వాడ్రేవు వీరబాబు ఆధ్వర్యంలో తాళ్లరేవు మండలం కోరంగి గ్రామంలోని పెదబొడ్డు వెంకటాయపాలెంలో ఆయన నివాసంలో అభిమానుల మధ్య కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వీరబాబు మాట్లాడుతూ గత ప్రభుత్వ పాలన కంటే చంద్రబాబు నాయుడు నాయకత్వంలో దాట్ల సుబ్బరాజు పరిపాలన ప్రజలకు ఆనందయోగ్యంగా ఉంటుందన్నారు.
రాష్ట్ర ప్రజల తరపున, ముమ్మిడివరం నియోజకవర్గం ప్రజల తరపున, కార్యకర్తలు, నాయకులు అందరి తరపున మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ముమ్మిడివరం నియోజకవర్గం అత్యధిక మెజార్టీతో నెగ్గినటువంటి, రెండోసారి నెగ్గినటువంటి దాట్ల బుచ్చిబాబు గారికి పెదబొడ్డు వెంకటాయపాలెం అమలాపురం పార్లమెంటు తరపున బీసీఎల్ అధ్యక్షులు అందరూ కూడా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆయనకి ఘనంగా ఈరోజు అన్ని గ్రామాల తరపున మరి కేక్ కట్ చేస్తూ ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఈ 5 సంవత్సరాలు కూడా బుచ్చిబాబు గారు మంచి పరిపాలన ఇచ్చి అందరూ హృదయాల్లో ఉండిపోవాలని చెప్పేసి ఆయనకి ఆరోగ్యాలు ఆ భగవంతుడు ఎప్పుడు కూడా వెళ్ళవెళ్ళ కాపాడాలని చెప్పేసి మీ ద్వారా కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాం.